హలో అందరికీ, welcome to Andhra Kutti vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాం అనమాట. అమ్మ, ఏం చేయబోతున్నాం?
గోంగూర రోటీ పచ్చడి. ఇది ఒక కట్ట గోంగూర తీసుకున్నా. ఇది కొండ గోంగూర. కొండ గోంగూర నెట్ట కనుక్కోవాలో కూడా చూపిస్తా. ఈ ఆకుకి ఇక్కడ రెడ్గా ఉంటుంది. ఈ ఇట్లా రెడ్గా ఉంటే ఇది దీన్ని కొండ గోంగూర అంటారు. ఇది చాలా బాగుంటుంది. కొండ గోంగూర అయితేనే రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగా ఉంటుంది. అయితే ఈ గోంగూర పచ్చడికి కావలసిన పదార్థాలు: పసుపు, తర్వాత ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు, ఎండుమిరపకాయలు, నూనె, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, వేసుకుంటే చేదుగా ఉంటుంది. హాఫ్ స్పూన్ మెంతులు, ఒక నిమ్మకాయల సగం హాఫ్ అంతా చింతపండు. మనం ఫస్ట్ స్టవ్ ముట్టించుకుందాం. ముట్టించుకొని కళాయి పెట్టుకుందాం. ఎండుమిరపకాయలు వేద్దాం. దీంట్లోనే జీలకర్ర కూడా వేసుకోవచ్చు మనం, ఈ జీలకర్ర కూడా. తర్వాత మెంతులు వేద్దాం. లైట్గా కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేసి మనం ఇప్పుడు వేయించుకుందాం.
ఇంకా అయిపోయింది. మనం ఇప్పుడు ఈ ఈ మిరపకాయలు ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనం ఈ కలర్లోకి వచ్చే వరకు మనం వేయించుకోవాలి. అదే అదే విధంగా జీలకర్ర మెంతులు కూడా ఈ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలో గిన్నెలోకి తీసుకుందాం మనం. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం గోంగూర వేద్దాం. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దాం మనం. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఇట్లా అనేసి మూత పెట్టుకుందాం. గోంగూర ఇలా ఇంకా ఇంకా ఉడకాలి. కొద్ది ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు తీసి చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు మనం ఈ చింతపండుని దీంట్లో పెట్టుకోవాలి. ఇంకా దగ్గరికి ఉడకాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇంకా కొద్దిగా దగ్గరికి ఉడకాలి. అప్పటి వరకు మనం మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం. ఇలా దగ్గరికి వచ్చింది, అయిపోయింది. దీంట్లో మనం పసుపు వేసుకోవచ్చు ఇప్పుడే. అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం. దీన్ని మనం ఆరిపోయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత మనం రోట్లో నూరుకోవాలి. మిరపకాయలు, తర్వాత జీలకర్ర, మెంతులు మనం వేయించుకున్నవి ఫస్ట్ రోట్లో వేసుకోవాలి.
తర్వాత ఉప్పు వేసుకొని దంచుకోవాలి మెత్తగా. ఇలా దంచుకొని అయిపోయిన తర్వాత గోంగూరని మనం దీంట్లో వేసేయాలి. వేసి దంచుకోవాలి. ఇలా దంచుకొని అయిపోయిన తర్వాత చివర్లో ఉల్లిగడ్డని పెట్టుకొని దంచేయాలి. కొంతమంది ముక్కలు కట్ చేసుకొని దంచుకుంటారు, కొంతమంది ఇలా ఉల్లిగడ్డనే వేసి దంచుకు ఎలా అయినా వేసుకోవచ్చు మనం. నూరటం అయిపోయింది. ఇలా మెత్తగా వచ్చేదాకా దంచుకొని మనం గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్నాం, కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. మనం పోపు దినుసులు వేసుకుందాం.
దీంట్లో వెండి మిరపకాయలు కూడా వేసుకోవాలి. ఓ పది గర్భాలు ఎల్లిపాయ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూరని మనం దీంట్లో వేసేయాలి. గోంగూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి. గోంగూర పచ్చడి రెడీ.
గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేస్తాను. ఇట్లు మీ Andhra Kutti vlogs. Bye bye, signing off.